ఎన్టీఆర్ జిల్లా విజయవాడ నిబద్ధత కలిగిన అధికారులు కొందరే ఉంటారు. వారిలో ఒకరు రవీంద్రనాథ్ బాబు ఒకరు. కొంతమంది ప్రముఖుల మాటల్లో, వారి కుమార్తె మాటల్లో విందాం. మానవునికి సంఘ సేవ, సామాజిక సేవ, చైతన్యవంతమైనటువంటి స్పృహ కలిగి ఉండడమే మానవుని ధర్మం అన్నారు. ఈ శేష జీవితంలో మనం ఒకరికి సహాయకారిగా ఉండి చేతనైనంత సంక్షేమాలు సమాజం కోసం మనం ఏం చేయాలనే ప్రణాళికతో ముందుకు వెళ్దామన్నారు.
మొత్తం మీద మీ ఒక్కరిని ఎంపిక అరుదైన ఘనత సాధించిన మీరు అవార్డులకి వన్నె తెచ్చారు. డిఎస్పీ స్థాయి నుండి నేడు సహాయ జనరల్ స్థాయి హోదాకు ఎదిగిన క్రమంలో విజయనగరం ఏఎస్పీ ఆపరేషన్స్గా, విజయవాడ
ఆయన కొంచెం లీజర్ తీసుకొని తన హెల్త్ మీద కొంచెం తీసుకుంటే ఆ తర్వాత ఎంత వీలైతే అంత చేయగలిగితే హ్యాపీగా ఫీల్ అవుతాను. Thank you so much అండి.
రవీంద్రబాబు గారికి, వారి శ్రీమతికి, అలాగే వేదిక మీద ఉన్న అందరు పెద్దలు జ్ఞానదయ్య గారు, ప్రభాకర్ గారు, అన్నయ్య గారు, ప్రసాద్ గారు, అలాగే మరి ఎన్నో అవార్డ్స్, రివార్డ్స్ కూడా ఆయనకు వచ్చాయి. అవన్నీ కూడా ఆయన యొక్క పనితనానికి గుర్తు అని చెప్పి మనందరం కూడా భావించాలని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నా. మరి ఒక ఇన్నింగ్స్ అయిపోయింది, రెండో ఇన్నింగ్స్ అందరూ ఆశించినట్టుగా ప్రజా జీవితంలో అడుగుపెట్టాలని నేను కూడా వారిని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను. ఎందుకంటే మనము ఒక ప్రయత్నం, గట్టి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఇది సుసాధ్యాన్ని కూడా అసాధ్యాన్ని కూడా సుసాధ్యం చేసుకునే శక్తి రవీంద్రబాబు గారికి ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో మరి రవీంద్రబాబు గారు ఖచ్చితంగా ప్రజాసేవలో ఉంటూ సామాజిక సేవలో రెండో ఇన్నింగ్స్లో కూడా సక్సెస్ఫుల్గా ఇప్పుడైతే ఉద్యోగంలో ఏ విధంగా సక్సెస్.
చిన్న చిన్న అంతరాయం.
నక్సలైట్ ఆపరేషన్స్ చేసిన వాళ్ళకి మాత్రమే ఇస్తారు. మా బ్యాచ్ నుంచి ఆయన ఒక్కరే ఆ యొక్క అవార్డుకి సెలెక్ట్ అయ్యారు. మంచి ఎన్కౌంటర్ చేశారు అప్పుడు విజయనగరంలో స్టేట్ క్యాడర్, తర్వాత ఇంకా పెద్ద పెద్ద క్యాడర్స్ చేయడం జరిగింది. అలాగే అది కాకుండా లాండ్ ఆర్డర్ పోస్టింగ్స్ వైపు విధానంగా చూసినట్లయితే లాండ్ ఆర్డర్ పరంగా ఎంతో క్లిష్టమైన గుంటూరు టౌన్, విజయవాడ టౌన్ ఇలాంటి వాటిలో కూడా కష్టపడి మంచి పేరు తెచ్చుకున్నారు. దాదాపు అక్కడ ఒక 3 ఇయర్స్, ఇక్కడ 3 ఇయర్స్ చేయడం జరిగింది. ఆ టైంలో సీనియర్ ఆఫీసర్స్ వర్క్ అంతా కూడా తామే చేసుకొని రేయిబగలు కష్టపడి డిసిప్లిన్గా ఏ టాస్క్ ఇచ్చినా కూడా ఆ టాస్క్ మళ్ళా పెద్ద పై వాళ్ళకు మాట్లాడకుండా తన మీద వేసుకొని కష్టపడి పనిచేసి పోలీస్ డిపార్ట్మెంట్కి మంచి పేరు తెచ్చారు. అలాగే అప్పుడున్న సీనియర్ ఆఫీసర్స్ యొక్క అభిమానం పొందారు. మీకు అందరికీ తెలుసు, లా అండ్ ఆర్డర్ అనేది చాలా కష్టమైన, అంటే పోలీస్ ఉద్యోగం అనేది చాలా కష్టమైంది. ఎప్పుడు భోజనం చేస్తాము, ఎక్కడికి వెళ్తాము, ఎప్పుడు ఏ డ్యూటీ చెప్తారు అనేది అవన్నీ కూడా, అంటే ఫస్ట్ డ్యూటీకి ఇచ్చారు, నెక్స్ట్ ఫ్యామిలీ, అలా ఆ విధంగా ఆయన కష్టపడి పనిచేశారు. అలాగే ఎన్నెన్నో రివార్డ్స్, ఇవి కాకుండా ఇండియన్ పోలీస్ మెడల్ కానివ్వండి, కఠిన సేవా పథకం కానివ్వండి, ఉత్తమ సేవా పథకం, అలాగే డీజీపీకి సంబంధించి డీజీపీ దగ్గర నుంచి కమెండేషన్ అవార్డ్స్, అప్రిషియేషన్ లెటర్స్, ఇవి కాకుండా ప్రజల మన్ననలు, సీనియర్ ఆఫీసర్స్ మన్ననలు కూడా పొందడం అనేది పోలీస్ డిపార్ట్మెంట్లో అంత ఈజీ అయిన పని కాదు. మీకు డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు అడిగినట్లయితే అంత కష్టం.
పోలీస్ డిపార్ట్మెంట్లో దాదాపు nearly 23 years service complete చేసుకొని సాటిస్ఫాక్టరీ సర్వీస్ వృత్తిపరంగా, అలాగే ఎవరైతే నీడీ పీపుల్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా చేతనైన వరకు సహాయం చేసిన తృప్తితో హ్యాపీగా, చాలా హ్యాపీగా, సక్సెస్ఫుల్గా రిటైర్ అయినాము. ఆ రిటైర్మెంట్ అలాగే జాబ్లో అంత సక్సెస్ఫుల్గా నేను కంప్లీట్ చేయడానికి సహాయపడిన ముందు నా కుటుంబ సభ్యులు, నా బంధుమిత్రులు, అలాగనే మిత్రులు, సంఘీయులు, నాతో పాటు పనిచేసిన సహచరులు, సబార్డినేట్ ఆఫీసర్స్ కావచ్చు, సుపీరియర్ ఆఫీసర్స్ కావచ్చు, వాళ్ళందరి సహాయ సహకారాలు ఈ సభాముఖంగా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో అందరి సహకారం వల్లనే పోలీస్ డిపార్ట్మెంట్ లాంటి కష్టతరమైన డిపార్ట్మెంట్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా, రిమాండ్ లేకుండా సక్సెస్ఫుల్గా రిటైర్ అయ్యాం. అదొక పార్ట్ అయితే, ఈ టీచర్స్ ఇవన్నీ ఏమి ఉండవు. ఖచ్చితంగా ఈ సెకండ్ ఇన్నింగ్ ట్రావెల్లో priority will be community welfare priority. ఖచ్చితంగా ఈ ఫస్ట్ ఇన్నింగ్ లో కమ్యూనిటీతో పాటు ఎలా ట్రావెల్ చేశామో అందుకంటే డబుల్గా కమ్యూనిటీ యొక్క ట్రావెల్ చేయడం అయితేనేమి, కమ్యూనిటీ వెల్ఫేర్ టాప్ ప్రయారిటీగా ఖచ్చితంగా చేస్తానని చెప్పి సభాముఖంగా అందరికీ కూడా తెలియజేస్తున్నాను. చాలా మంది కూడా మా వాళ్ళు చెప్పినట్లు కమ్యూనిటీ వెల్ఫేర్ కానీ కమ్యూనిటీ డెవలప్మెంట్ ఖచ్చితంగా ఈ చట్టసభల్లో ప్రాతినిధ్యం సర్పంచ్ స్థాయి కావచ్చు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఇలాగా చట్టసభల్లో ప్రాతినిధ్యం టాప్ లెవెల్ వరకు రీచ్ అయ్యేంత వరకు కమ్యూనిటీ యొక్క టోటల్ డెవలప్మెంట్ అనేది డెఫినెట్గా జరుగుతుంది. సో ఒకరి నుంచి ఒకరు, ఒకరి నుంచి ఒకరు, అలాగా ఒకరితో స్టార్ట్ అయ్యేది వందల వేలలో వెళ్ళ ఉంటే ఏ community, especially down trodden community like SC, ST, BCs, ఈ యొక్క ప్రాతినిధ్యం వల్లనే ఆ కమ్యూనిటీకి చాలా మంచి జరుగుతుంది. చదువుకున్న వాళ్ళది వాళ్ళ వరకు, వాళ్ళ ఫ్యామిలీ వరకు డెవలప్మెంట్ ఉంటుంది. కానీ వేరే ఆ పొలిటికల్ యాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక సర్పంచ్ అయితే ఆ ఎంటైర్ విలేజ్ Maybe 1000 families, 2000 families represent చేయగలుగుతాడు. ఎక్కడైతే తన వాయిస్ను వినిపించగలుగుతాడు. వేరే ఒక ఎడ్యుకేటెడ్ ఆఫీసర్ అతనికి ఇనిషియేషన్ ఉంటే ఒక 10 మందికి, 20 మందికి, 30 మందికి ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతాడు. లేదంటే ఫ్యామిలీ వరకు రిస్ట్రిక్ట్ అవుతాడు. అందువల్ల ఎక్కడైతే కమ్యూనిటీ యొక్క పాపులేషన్ బేసిస్ మీద ఒక చోట మనం 100 మంది ఉన్నారంటే ఖచ్చితంగా మన రైట్ ఆటోమేటిక్ గా ఒక వార్డు మెంబర్కు మనకు రైట్ ఉంది సొసైటీలో. సో అక్కడ ఎడ్యుకేటెడ్ కాబట్టి వార్డు మెంబర్ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, వాళ్ళు వాళ్ళు అక్కడ పాపులేషన్ స్థాయిని బట్టి మనం రిప్రజెంటేషన్ వెళ్ళగలిగినప్పుడే ఇంకా ముందుకు వెళ్ళగలుగుతాము.
స్థాయిలో అత్యంత ప్రతిష్టాత్మకమైన ఇండియన్ పోలీస్ మెడల్ పురస్కారానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద మీ ఒక్కరిని ఎంపిక చేసి అరుదైన ఘనత సాధించిన మీరు అవార్డులకి మొదలు చేశారు. డిఎస్పీ స్థాయి నుండి నేడు సహాయ జనరల్ స్థాయి హోదాకు ఎదిగిన క్రమంలో విజయనగరం ఏఎస్పీ ఆపరేషన్స్గా, విజయవాడ